హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. ఈరోజు జరిగిన విషయాలు అంటే, మన పిఠాపురం నియోజకవర్గం ఎస్వివి వర్మ గారు, ఆయనకు ఫస్ట్ ఆరు నెలల్లోని ఎమ్మెల్సీ పదవి వస్తుందని చాలామంది చాలా ఉత్ ఉత్కంఠగా వెయిట్ చేశారు. కాబట్టి అలాగే టీడీపీ టీడీపీ కార్యకర్తలు, తర్వాత తర్వాత చాలామంది క్యాడర్ కూడా, పిఠాపురం క్యాడర్ కూడా ఎంతో వెయిట్ వెయిట్ చేసింది. అయితే ఇప్పుడు ఈ ఫస్ట్ లిస్ట్లో వర్మ గారి వర్మ గారి పేరు రాలేదు కాబట్టి కొద్దిగా అసంతృప్తి చెందుతున్నట్లు మనకి అందుతున్న సమాచారం. అలాగే నిన్న మూడు ఐదు ఎమ్మెల్సీ స్థానాలకి మూడు టీడీపీకి, రెండు ఒకటి జనసేనకి, ఇంకోటి బీజేపీకి ఇచ్చారు. అయితే బీజేపీ ఇచ్చారు కాబట్టి అయితే వర్మ గారికి మరి మూడు మూడు ఏళ్ళ వరకు కూడా ఎమ్మెల్సీ సీటు రాదని మనకు క్లారిటీగా వస్తుంది. అయితే ఆయన వర్మ గారు ఈరోజు ప్రెస్ మీట్లో నానేం అసంతృప్తి చెందట్లేదు, నేను పార్టీకి పార్టీ విధానానికి కట్టుబడి ఉన్నాను, పార్టీ లైన్ దాటలేదు, పార్టీ ఎలాంటి డెసిషన్ తీసుకుని దానికి కట్టుబడిగా ఉంటానని చెప్పేసి ఆయన ఒక క్లారిటీ ఇచ్చారు. అయితే నిన్నంతా నిన్న రాత్రి ఈ సీట్లు అనౌన్స్ చేసిన తర్వాత మన సాక్షి సాక్షి టీవీలో, సాక్షి పేపర్లో వార్తలు వేశారండి. అది విషం విషం చిమ్ముతున్న వార్తలండి. అది వర్మ గారు పసిగట్టేసి ఈరోజు నా నేనే అసం అసంతృప్తి చెందట్లేదు, నేను నాకు పార్టీ ఇరవై మూడు సంవత్సరాల వరకు నన్ను పార్టీలో ఉన్నాను కానీ పదవి నేను అనుభవించిన పదవి కాదు అని బయట చెప్పారు. అది లోన అసంతృప్తి ఉన్న కూడా ఆయన నిన్న ఒక ఎమ్మెల్సీ స్థానాలు ప్రకటించిన తర్వాత ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది. ఎందుకు చేశారు అంటే కొద్దిగా అసంతృప్తి చెందారు. అక్కడ పవన్ కళ్యాణ్ గారు కూడా వర్మను ఆదుకుంటామని చెప్పారు కాబట్టి అక్కడ కొద్దిగా ఇది ఏమైనా మిస్ అవుతుందా, కమ్యూనికేషన్ మిస్ అవుతుందా, లేకపోతే నా నారా చంద్రబాబు నాయుడు గారు మాటలు ఏం వెనక్కి బలమైన వెనక బలమైన కారణాలు ఉన్నాయా లేకపోతే ఏమో ఏమో తెలియదు. కాబట్టి అయితే ఈ వర్మ గారు ఈ ఒక ప్రెస్ మీట్ పెట్టేసి ఆయన క్లారిటీ ఇచ్చారు. ఇక ప్రభుత్వం పెద్దలు కూడా కేర్ఫుల్గా ఉండాలని ఆయనకు ఇప్పుడు ఆ వర్మ గారికి సింపతి క్రియేట్ అవుతుందండి. ఇప్పుడు రాయలసీమలో కానీ కోత కోస్తా జిల్లాల్లో కానీ ఉత్తరాంధ్ర జిల్లాల్లో కానీ ఆ ప్రపంచం మొత్తం వర్మ గారి పైన సింపతి క్రియేట్ అయ్యింది. ఎందుకంటే ఒక ఎమ్మెల్యేగా ఉండి స్థానాన్ని ఇది త్యాగం చేయడం అంటే అది ఎవరికైనా కష్టమే, నేను తప్ప అనట్లేదు. అయితే వర్మ గారు అలాంటి అసంతృప్తి లేకుండా క్లారిటీ ఇచ్చారు. ఏమైనా పార్టీతో ఉంటా అని క్లారిటీ ఇచ్చారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని. Thank you so much. జై హింద్.